అన్న క్యాంటీన్ ను ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని, కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీని నేడు నెరవేర్చిందని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 32వ డివిజన్ డైకాస్ రోడ్ సెంటర్ నందు అన్న క్యాంటీన్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం 2014 నుండి 2019 వరకు టీడీపీ ప్రభుత్వంలో నిరుపేదలకు అన్నం పెట్టే విధంగా అన్న క్యాంటీన్ను ప్రారంభించారని, అయితే వైసీపీ ప్రభుత్వం నిరుపేదలు సైతం కక్షపూరిత ధోరణిలో అన్న క్యాంటీన్లను మూసివేసిందని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు Eswaraiah, Telugu Desam party cluster incharge Mannem Penchal Naidu తదితరులు పాల్గొన్నారు. అన్న క్యాంటీన్ ను ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని, కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీని నేడు నెరవేర్చిందని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 32వ డివిజన్ డైకాస్ రోడ్ సెంటర్ నందు అన్న క్యాంటీన్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం 2014 నుండి 2019 వరకు టీడీపీ ప్రభుత్వంలో నిరుపేదలకు అన్నం పెట్టే విధంగా అన్న క్యాంటీన్ను ప్రారంభించారని, అయితే వైసీపీ ప్రభుత్వం నిరుపేదలు సైతం కక్షపూరిత ధోరణిలో అన్న క్యాంటీన్లను మూసివేసిందని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు Eswaraiah, Telugu Desam party cluster incharge Mannem Penchal Naidu తదితరులు పాల్గొన్నారు.
ఒక మంచి కార్యక్రమం ఈరోజు అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ మేరకు తిరిగి అన్న క్యాంటీన్ అనేది నిరుపేదలకు ఎంత అవసరమో కూడా మనందరికీ తెలిసిన విషయమే. గతంలో 2014, 2019లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఆ రోజు అన్న క్యాంటీన్ నడిపిన కార్యక్రమంలో, దాని తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిరుపేదలని కూడా చూడకుండా ఒక కక్ష పూరిత ధోరణిలో ఈ అన్నా క్యాంటీన్ ని మూసివేయడం జరిగింది. దాని తర్వాత ఎలక్షన్ రావడం, ఎలక్షన్లో ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ఆ రోజు ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ మేరకు తిరిగి ఈరోజు అన్నా క్యాంటీన్ ని ప్రారంభోత్సవం జరిగింది. నిరుపేదలందరికీ కూడా ఎంతో అవసరమైంది. ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి అవసరాల గురించి నగరానికి ఇచ్చేసినప్పుడు మూడు పూట్ల కూడా 15 రూపాయలకి టిఫిను, లంచ్, నైట్ డిన్నరు అందించే కార్యక్రమం ఇది. ఒక మంచి కార్యక్రమం శ్రీకారం చుట్టినందుకు ఎన్డీఏ ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా బీజేపీ నేతలకి అందరికి కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం తరఫున ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటికే రాష్ట్రంలో అటు సంక్షేమం, అభివృద్ధి రెండుని రెండు కళ్లగా చూస్తూ అన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతున్న ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించాలని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 3 అన్నా క్యాంటీన్లు ఈరోజు ప్రారంభించడం జరిగింది. మిగతా కూడా ఎక్కడున్నాయో చూసి, ఎందుకంటే ఓవరాల్ గా ఒక 200 చిల్లర ఉన్నప్పటికీ ఒక 100 రెడీ అయినాయి కాబట్టి ఈరోజు ఆ 100ను ప్రారంభించుకోవడం జరిగింది రాష్ట్రంలో. మిగతా ఎక్కడ అవసరం ఉందో కూడా భవిష్యత్తులో అవి కూడా ప్రారంభిస్తామని తెలియజేస్తూ, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏ అవసరం ఉన్నా కూడా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు, స్థానిక కూటమి నేతలందరూ కూడా ప్రజలకు అన్ని విధాలా అందుబాటులో ఉంటున్నాం. ఇప్పటికే పలు అభివృద్ధి కార్యక్రమాలకు కూడా గత 15 రోజుల నుంచి కూడా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి డివిజన్లన్నింటిలో కూడా శంకుస్థాపన చేస్తున్నారు. రెండు రెండు సమపాళ్ల సంక్షేమం, అభివృద్ధిని తిరిగి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే విధంగా అన్ని విధాల శాయశక్తుల కూటమి నేతలతో అందరితో సమన్వయం చేసుకుని చేస్తామని తెలుస్తూ, ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున ఇచ్చేసిన నాయకులకు వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా నిరుపేద ప్రజలకి ఉపయోగపడే ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ నేతలకి ప్రత్యేకంగా మరొకసారి నెల్లూరు రూరల్ నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు.